Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు కునాఫా ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం నేను సన్న సేమియాలను తీసుకున్నాను. మీరు కిరాణా షాప్లో ఎక్కడ అడిగినా సరే ఇస్తారండి, సన్న సేమియాలు అంటే ఇస్తారు. ఈ సేమియాలని ఒక ప్లేట్లో వేసుకుని నేను దాన్ని చిన్న చిన్న ముక్కలుగా పొడి చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని పది బాదం పప్పులు, పది జీడిపప్పులు, ఒక పదిహేను పిస్తా పప్పులు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా పొడిగా చేసుకోవాలండి. దీంట్లో రెండు స్పూన్లు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగతా పౌడర్లో ఒక ఐదు స్పూన్లు పంచదార వేసుకుని ఇలాచీ కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత మనం ఈ సేమియాలని దాంట్లో వేసుకుని దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీద పెట్టే వేయించుకోవాలండి, పెద్ద మంట మీద పెడితే మాడిపోతాయి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చేట్టుగా వేయించుకోవాలండి. దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ పంచదార వేసుకుని పొడి చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుని చిన్న మంట మీద కలుపుతూ ఉండాలి.
ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దాన్ని రెండు భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని నేను అర లీటర్ పాలు తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా పాలు బౌల్లో వేస్తున్నాను. ఆ బౌల్లోని కస్టర్డ్ పౌడరు స్పూనున్నర వేసాను. ఆ పాలలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. దాంట్లోనే మనం డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా దాంట్లో వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఆ పాలు దాంట్లో వేసుకుని మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మనం సేమియాలు పెట్టుకున్నాం కదా, దాన్ని నేను ఒక బౌల్లో వేస్తున్నాను. నేను మరొక చిన్న దాంట్లో కూడా ఈ సేమియాలు వేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత చిన్న బౌల్ తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు కాగుతున్నాయండి. పాలు పొంగొచ్చిన తర్వాత దాంట్లో ఒక ఐదు స్పూన్లు పంచదార వేసుకుని కలుపుతూ ఉండాలి.
పాలు కొద్దిగా చిక్కగా అయిన తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ వేసుకుని పాలు కలుపుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత గరిటతో కలుపుతూ ఉండాలి. అది చిక్కగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. దాంట్లోనే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల తిన్నప్పుడు పలుకులుగా తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఉండలు లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఇలాగ కలుపుతూ ఉండాలి. దగ్గరికి అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం బౌల్లో సేమియాలు పెట్టి ఉంచుకున్నాం కదా, దాంట్లో ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఒక ఇంచు ఉండేటట్టుగా మందం దాని మీద వేసుకోవాలి. చిన్న బౌల్లో కూడా వేస్తున్నానండి. మందంగా వేసుకోవాలి. ఆ వేసుకున్న దానిపైన మిగిలిన సేమియాలు కూడా ఈ విధంగా పొడి పొడిగా చల్లుకోవాలి. ప్రెస్ చేయకూడదు. పెద్ద బౌల్లో అయిపోయిందండి. చిన్న బౌల్లో కూడా వేస్తున్నాను. దానిపైన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నాను. దీన్ని ఇలా తినే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక గంట అయిన తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసానండి. ఇప్పుడు మీకు ఎలా ఉందో చూపిస్తాను.
ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ అయితే చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.